నరరూప రాక్షసుని వధ ఈ రోజు జరిగింది. ఈ కలెక్టర్ బోర్డు తోటి హై! పదకొండు కొబ్బరికాయలు మొక్కినాం, సంతోషం. ఏ కొట్టరు అందరు పట్టుకోండి. బలనా కొట్టే. రైట్.
ప్రభుత్వ అధికారులు బదిలీ కావడం అనేది సాధారణమైన విషయమే. కొందరు అధికారులు ట్రాన్స్ఫర్ అవుతుంటే ఆ ప్రాంత ప్రజలు బాధపడుతుంటారు. వారు చేసిన మంచి పనులను గుర్తు చేసుకుంటూ వారికి వీడ్కోలు పలుకుతారు. అయితే సిరిసిల్ల జిల్లాలో మాత్రం దీనికి భిన్నంగా జరిగింది. జిల్లా కలెక్టర్ బదిలీ అయి వెళ్తుంటే ఆ జిల్లాలోని కొందరు ప్రజలు సంబురాలు చేసుకున్నారు. దేవాలయానికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టారు. కాగా ఈ ఘటన సిరిసిల్ల పట్టణంలో జరిగింది. కలెక్టర్ సందీప్ కుమార్ జూ బదిలీ అయి వెళ్ళిపోవడంతో అతడి బాధితులు కొందరు సిరిసిల్ల పట్టణంలోని హనుమంతుడి గుడిలో కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. కానీ కలెక్టర్ స్థాయి అధికారి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ప్రజలు ఇలా సంబరాలు చేసుకోవడం చాలా తక్కువగా చూసుంటాం.